Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో పొరపాటున పాలు విరిగిపోతే వాటిని పడేయకుండా bengali rasgulla ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చేయడం చాలా ఈజీ. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను టీ పెట్టుకుందామని ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ తెచ్చుకున్నాను, అవి విరిగిపోయాయి. ఇదిగో ఇలా ఒక బౌల్ తీసుకొని దానిపై ఒక క్లాత్ వేసి వీటిని వడకట్టుకోవాలి. వాటర్ అంతా పోయేటట్టు గట్టిగా పిండుకోవాలి. గట్టిగా పిండుకున్నాక దానిపై ఒక గ్లాస్ కూలింగ్ వాటర్ పోయాలి. వాటిని కూడా పిండుకోవాలి. ఈసారి గట్టిగా పిండకూడదు, కొంచెం లూజ్గా ఉండాలి. అప్పుడే rasgulla మనకి గట్టిగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక స్పూన్ మైదా పిండి వేసుకుందాం. పాలు హాఫ్ లీటరే కాబట్టి ఒక స్పూన్ మైదా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మనం కలిపే విధానాన్ని బట్టి rasgulla వస్తాయి. ఒక 15 నిమిషాలైనా బాగా కలపాలి. అరచేతితో నలుపుకుంటూ ఉండలు లేకుండా కలపాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పిండి చాలా మెత్తగా ఉండాలి. అప్పుడే మనకు rasgulla చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు వీటిని రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసుకోవాలి. రౌండ్గా చేసుకోవడం అయిపోయాక వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ పోసుకుందాం. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటే మనకు స్మెల్ మంచిగా ఉంటుంది. పంచదార పాకం ఉడికాక ఈ బాల్స్ అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా పాకం పొంగు వచ్చేంత వరకు ఉడికించి ఒక గరిటెతో వాటర్ పోసుకోవాలి. ఇలా 2-3 సార్లు పాకం పొంగు వచ్చినప్పుడల్లా వాటర్ పోసుకోవాలి. ఇలా చేసుకుంటే పాకం గట్టి పడకుండా ఉంటుంది. rasgulla పంచదార పాకానికి పడుతుంది, లేకపోతే rasgulla గట్టిగా అయిపోతాయి. rasgulla ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఒక బౌల్లోకి వాటర్ పోసుకొని ఒక రసగుల్లాని అందులోకి వేసుకోవాలి. అది కిందకి వెళ్తే rasgulla రెడీ అయినట్టే, పైకి తేలితే ఇంకా కొంచెం సేపు ఉడికించాలి. ఇదిగో rasgulla కిందకి పడిపోయింది, అంటే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెడితే మనకి టేస్టీగా ఉండే bengali rasgulla రెడీ అయిపోయినట్టే. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.